హిమాలయాల మధ్యలో మంచుతో కప్పబడి భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన ఒక పవిత్ర క్షేత్రం ఉంది. అదే కేదార్నాథ్. హిమాలయాల ఎత్తైన శిఖరాల మధ్యలో నిలిచిన ఈ దేవాలయం వెనుక ఎన్నో కథలు, ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకోబోయేది మహాదేవుని పవిత్ర క్షేత్రం కేదార్నాథ్ చరిత్ర. మహాభారతం యుద్ధం ముగిశాక లక్షలాది మంది యోధులు ఆ యుద్ధంలో మరణించారు. కానీ విజయాన్ని సాధించిన పాండవులు మాత్రం వాళ్ళ మనసుల్లో ఒక పాప భారం ఏర్పడింది. వాళ్ళు అనుకున్నారు, మన వల్ల ఎంతమంది మరణించారు, ఆ పాపం మనకెలా తీరుతుంది అని. అందుకే వారు శివుణ్ణి ఆశ్రయించారు. కానీ శివుడు వీరికి దొరకలేదు. పాండవులు వారణాసి చేరుకున్నారు. శివుడు వారి నుండి తప్పించుకోవడానికి హిమాలయాల వైపు బయలుదేరాడు. ఎందుకంటే ఆయనకు పాండవులు చేసిన హింసాత్మక యుద్ధం నచ్చలేదు కాబట్టి. తర్వాత శివుడు ఎద్దు రూపంలో మారి కేదార్ క్షేత్రం వైపు వచ్చాడు. పాండవులు ఆయన్ను వెంబడించారు. అందులో గమనించిన భీముడు ఆ ఎద్దును బలంగా పట్టుకున్నాడు. ఆ సమయంలో శివుడు నేలలో కలిసిపోయాడు. ఎద్దు వెన్నుపూస భాగం మాత్రమే బయటకు వచ్చింది. అదే నేటి కేదార్నాథ్ జ్యోతిర్లింగం. శివుడి ఇతర అవయవాలు పంచకేదార్ అనే 5 పవిత్ర క్షేత్రాలుగా ఏర్పడ్డాయి. ఇలా వెన్ను అనేది కేదార్నాథ్, చేతులు అనేది తుంగనాథ్, ముఖం రుద్రనాథ్, పొట్ట మధ్య మహేశ్వర్, జుట్టు కల్పేశ్వర్. ఇలా 5 ఆలయాలు కలిపి పంచకేదార్ క్షేత్రాలుగా అయ్యాయి. కేదార్నాథ్ ఆలయం చరిత్ర 8వ శతాబ్దం వరకు వెనక్కి వెళ్తుంది. ఇది శంకరాచార్యులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతున్నారు. రాతి రాళ్లతో శిల్పకళతో హిమాలయాల వాతావరణానికి తట్టుకునేలా ఈ ఆలయం నిర్మించబడింది. ఎంతటి మంచు గాలులు వచ్చినా ఈ ఆలయం నిలబడి ఉండటం ఒక అద్భుతం. ఆలయంలోని శివలింగం త్రికోణాకారంలో ఉంటుంది. ఇది ఇతర జ్యోతిర్లింగాలతో పోలిస్తే చాలా ప్రత్యేకం. ఆలయ ప్రాంగణం, నంది విగ్రహం, గర్భగుడి అన్ని కట్టిపడేసే అందంతో ఉంటాయి. శివుడికి 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. అందులో ఒకటి కేదార్నాథ్. ఇతర జ్యోతిర్లింగాలు సోమనాథ్ గుజరాత్లో, మల్లికార్జున స్వామి శ్రీశైలంలో, మహాకాళేశ్వర్ ఉజ్జయినిలో, ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్లో, భీమాశంకర్ మహారాష్ట్రలో, విశ్వనాథ్ కాశీలో, త్రయంబకేశ్వర్ నాసిక్లో, వైద్యనాథ్ జార్ఖండ్లో, నాగేశ్వర్ గుజరాత్లో, రామేశ్వరం తమిళనాడులో, ఘృష్ణేశ్వర్ మహారాష్ట్రలో ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగాలు అన్ని కలిపి శివుని విశ్వవ్యాప్తిని తెలియజేస్తాయి. వాటిలో కేదార్నాథ్ హిమాలయాల్లో ఉన్నందువల్ల అత్యంత పవిత్రమైనదిగా భావిస్తున్నారు. హిమాలయాలు కేవలం పర్వతాలు కావు, ఇవి యోగులు, ఋషులు, తపస్సుల నివాసం. ఇక్కడ ఎందరో ఋషులు శివుడికి ధ్యానం చేస్తారు. హిమాలయాల వాతావరణం, మంచు, నదులు ఇవన్నీ కలిపి ఈ ప్రాంతానికి ఒక ఆధ్యాత్మికతను ఇస్తాయి. అందుకే హిమాలయాలను దేవతల నివాసంగా పిలుస్తారు. కేదార్నాథ్ దర్శనం సులభం కాదు, ఎందుకంటే ఇది 3583 మీటర్ల ఎత్తులో ఉంటుంది. యాత్రికులు చాలా కష్టాలు పడి ఇక్కడికి చేరుకుంటారు. చార్ధామ్ యాత్రలో కేదార్నాథ్ ఒక ముఖ్యమైన భాగం. యాత్రికులు మంచుదారుల్లో ట్రెక్కింగ్ చేస్తూ కొండలెక్కుతూ ఆలయానికి చేరుకుంటారు.
మంచుతో కప్పబడిన ఆలయం ముందు శివలింగాన్ని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి దివ్యానుభూతి కలుగుతుంది. 2013లో ఉత్తరాఖండ్లో ఘోరమైన నదులు వచ్చాయి. మందాకిని నది ఉప్పొంగి కేదార్నాథ్ పట్టణం మొత్తం మట్టి పాలైపోయింది. వేలాది మంది ప్రాణాలు పోయాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ విధ్వంసంలో కూడా కేదార్నాథ్ ఆలయం మాత్రం నిలబడి ఉంది. ఎందుకంటే ఒక పెద్ద బండరాయి ఆలయం ముందు పడింది. ఆ బండరాయి వరద నీటిని తిప్పేసింది. దాంతో దేవాలయానికి ఏమీ కాలేదు. భక్తులు దీన్ని శివలీలగా నమ్ముతున్నారు. మహాదేవుడే స్వయంగా తన ఆలయాన్ని కాపాడుకున్నాడని భక్తులు విశ్వసిస్తున్నారు. కేదార్నాథ్ ఆలయం వెనుక భాగంలో ఆదిశంకరాచార్యుల సమాధి ఉంది. అతను కేవలం 32 ఏళ్ల వయసులోనే మహాసమాధి పొందారని చెబుతున్నారు. అందుకే ఈ క్షేత్రానికి మరింత ఆధ్యాత్మికత వచ్చింది. ప్రతి సంవత్సరం మే నుండి నవంబర్ వరకు ఆలయం తెరుస్తారు. మిగతా కాలం శివలింగాన్ని ఉఖీమఠ్కు తరలిస్తున్నారు. ఆలయంలో జరిగే పూజలు, హారతులు, ఉత్సవాలు చూసిన భక్తుల మనసు భక్తిభావంతో నిండిపోతుంది. వరదల తర్వాత ప్రభుత్వం మళ్ళీ ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసింది. ఇప్పటికి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. హిమాలయాల మధ్యలో మహాదేవుని సాక్షాత్కారం. ప్రతి భక్తుడి జీవితంలో ఒక్కసారి అయినా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకోవాలని ఉంటుంది. మీలో ఎవరైనా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి. Thank you for watching and love you all.